ధన్యవాదాలు. అలాగే గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు సునీత. నేను Nizamabad women and child welfare department నుంచి వచ్చాను, ఐసిడిఎస్ బాలల పరిరక్షణ విభాగం నుంచి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుగు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? కాబట్టి ఏదో పని చేయాలి అనుకుంటారు. అట్లా అనుకోగానే బయట వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ అవసరాలు అనేది కొంతమంది గమనిస్తూ ఉంటారు కదా, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. అరే వీళ్ళు చెప్తే మనం చెప్పేది వీళ్ళు వింటాడు అని కొన్ని రోజుల నుంచి అబ్జర్వేషన్. వయసు వాళ్ళని అంటారు. బిలో 18 అంటే 18 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న పిల్లలందరినీ పిల్లలని అంటారు కదా, అవునా? అవునా కదా? మీరు మాట్లాడాలా? కూడా ఎడ్యుకేషన్ అనేది చేయాలి. చదువుకోవడం మన పిల్లల హక్కు కాబట్టి మన ఇంట్లో ఎవరు కానీ వద్దు, స్టడీ మానేసినా వద్దు అని చెప్పినా కూడా వినకూడదు. మన హక్కు కాబట్టి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఓకేనా? ఓకే, ఇంకా ఏమున్నది? భాగస్వామ్యం హక్కు, అది తెలుసా? మనం ప్రతి విషయంలో భాగస్వామ్యం పొందే హక్కు మనకు ఉంటుంది, కానీ అది మనం ఉపయోగించుకోవాలి.
ఉంది బయట అనేది. అటువంటి వాళ్ళకు కూడా మీరు వాళ్ళకి చెప్పాలి, మాకు అమ్మ బయటకు వెళ్తే మా పరిస్థితి ఇట్లా ఉంటుంది కాబట్టి మేము చదువుకుంటాము, ఫ్యూచర్లో మాకు పెళ్ళిళ్ళు అయ్యి అన్నీ అయినప్పుడు మన పిల్లలకి మనమే మార్గదర్శులం అవ్వాలి అన్నట్టు. ఆ విధంగా మీరు అన్నీ కూడా తెలుసుకొని ఏ సమస్యలు ఉన్నా మీకు అంటే కొన్నిసార్లు బలవంతంగా జరుగుతాయి. ఆ టైంలో మనకి స్కూల్లో టీచర్స్ ఉన్నారు, నెక్స్ట్ మీ విలేజ్లో అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారాగా మీకు ఏదున్నా తెలుసుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. మీకు అది కూడా అవకాశం, ఈజీ నెంబర్, దానికి డయల్ చేసి కూడా మీ సమస్య చెప్పుకోవచ్చు. ఇంకా అది కాకుండా మనకి చైల్డ్ హెల్ప్ లైన్ అని చెప్పేసి 1098 ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీ సమస్యను చెప్పినట్టయితే విత్ ఇన్ మినిట్స్ అవర్స్లో వచ్చి మిమ్మల్ని సేవ్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు మన నిజామాబాద్ నుంచి వచ్చిన మేడమ్స్ మీకు అవగాహన.
చూసారా ఢిల్లీలో ప్రోగ్రామ్? ఎవరైనా చూసారా? ఢిల్లీలో ప్రోగ్రామ్ జరిగింది కదా, ఎవరైనా చూసారా? ఆ? చూస్తేనే తెలుస్తుంది కదా మనకి. టీవీలో కానీ ఢిల్లీలో ప్రోగ్రామ్ అయింది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మొత్తం నారీ శక్తి, అర్థమైందా? మొత్తం కూడా లేడీస్ పరేడ్ కమాండ్గా నడిపించారనమాట, అర్థమైందా? ఇప్పుడు మామూలుగా జెంట్స్ ఉంటుంది ఎక్కువ, లేడీస్కి అవకాశం ఉండదు అనమాట జనరల్గా. ఈ సంవత్సరం స్పెషల్గా నారీ శక్తి అని చెప్పేసి పరేడ్ ఎవరైతే చేశారో వాళ్ళు మొత్తం కూడా దాదాపుగా ఒక 75%.